ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి మనము ధ్యానం చేసి ఉన్నాము. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయుము అని, ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆధారమైనవాడు ఆదియునైనవాడు చెప్పు సంగతులు ఏమనగా అని వ్రాయమన్నాడు. లవొదికయ సంఘములో ఉన్న వారి క్రియలను గూర్చి ఈ యొక్క సంఘపు దూతకు వ్రాస్తూ ఉన్నాడు. ఆమేన్ అనేవాడు ఎవరు? అల్ఫయు ఓమేగయే, ఆదియు అంతము అయి ఉన్నవాడే, సమస్తమునకు సృష్టికి ఆదియు అయినవాడు. ఇంకా సృష్టి సంపూర్ణముగా సృజించబడక మునిపే ఉన్నవాడు అనువాడు అయి ఉన్నవాడు. అంత అద్భుతమైన నామము కలిగి ఉనికిని కలిగిన వాడు మన ప్రభు. ఆయన లవొదికలో ఉన్న సంఘపు దూతతో ఏమని వ్రా వ్రాయమన్నాడు? వారి యొక్క స్థితి, వారి యొక్క గుణ లక్షణములు, వారి యొక్క క్రియలు ఎలా ఉన్నాయి అని. వారి యొక్క క్రియలను గూర్చి మనం ఆలోచించి ఉన్నాము. నీ క్రియలు నేను ఎరుగుదును. దేవునికి తెలుసు మన క్రియలు, ఏమి చేస్తున్నామో, ఏం చేయబోతున్నామో, ఏమి చేస్తున్నామో ఆయన ఎరిగినవాడు, చూస్తూ ఉన్నవాడు. నీ నిజస్థితి ఆ ప్రభు బాగుగా కనిపెట్టినవాడు. నీవెలా ఉన్నావు? నువ్వు చల్లగా అయినా లేవు, వెచ్చగా అయినా లేవు, చల్లగా అయినా లేవు, వెచ్చగా అయినా లేవు. నువ్వు చల్లగానైనా వెచ్చగానైనా ఉండినా మేలు, కానీ నువ్వు అలా ఉండక నులివెచ్చగా ఉన్నావు. అందువలన నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయుదును అని. ఇక్కడ నులివెచ్చని స్థితి ఎటువంటి స్థితి అనగా, పైన పేరు మాత్రమే జీవించుచూ ఉన్నట్టుగా ఉంటుంది. నటనా జీవితము. వారి భక్తి అంతా కూడా నటనే. మందిరముకు వెళ్తూ వాక్యము చదువుతూ వాక్యము వింటూ కానుకలిస్తూ చాలా గొప్ప భక్తిగా నటిస్తూ ఉన్నారు. కానీ అంతరంగంలో ఉన్న క్రియలు నులివెచ్చని స్థితి, సంపూర్ణముగా ప్రభుకి అర్పించని స్థితి, సంపూర్ణముగా లోబడిని స్థితి, ఈ లోకముతో రాజీ పడుతున్న స్థితి, లోక భోగములతోనూ ఆ భయంకరమైన జారత్వముతోనూ వారు కొనసాగుతున్న స్థితి, ఇది నులివెచ్చని స్థితి. నులివెచ్చని స్థితితో ఎటువంటి పనులు చేయుటకైనను నిరాటంకంగా ధైర్యంగా చేసేవారు వీరు. కాబట్టి నువ్వు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడు దరిద్రుడవు, గుడ్డివాడవు అయి ఉన్నావు. ఆ నిజస్థితి ఎరగక ధనవంతుడను, బాగా సమృద్ధిగా సంపాదించుకున్నాను అనుకుంటున్నావు, నాకేమి కొదవలేదు అని చెప్పుకొనుచు ఉన్న ఇతరులతో బోస్టింగ్ చేస్తూ ఉన్నావు. నీవు నిజంగా నీ బ్రతుకును సరి చేసుకోవాలంటే, నిజమైన ధనవృద్ధి నీలో కావాలి అనంటే, నీ యొక్క దిగంబరత్వమును నువ్వు మూసివేసుకోవాలి అనంటే, నీకున్న మాంద్యము లేక దృష్టి పోగొట్టుకున్న గుడ్డితనము బాగు చేసుకోవాలంటే దేవుడు రెమెడీ చూపిస్తూ ఉన్నాడు, సొల్యూషన్ చెప్తూ ఉన్నాడు. వారిలో ఉన్న సమస్య చెప్పి ఉన్నాడు. సమస్య నుంచి పరిష్కారం ఏ విధంగా నువ్వు బయటికి రావాలి ఆ భయంకరమైన దౌర్భాగ్యపు స్థితి నుండి అని ప్రభు వారికి సూచించుచూ ఉన్నాడు. నీవు ధనవృద్ధి నిజంగా చేసుకోవాలి. అగ్నిలో పుటం వేయబడిన బంగారము నీకుంటే నువ్వు ధనవంతుడు అవుతావు. ఆ బంగారమును నీ దిశముల సిగ్గు కనబడకుండా ఉండునట్లు తెల్లని వస్త్రములు, ఉదుకున్న వస్త్రములు, పరిశుద్ధుడైన యేసు రక్తంలో కడగబడిన వస్త్రములు, నీతి వస్త్రములు, నీ దిశములకు తెల్లని వస్త్రములు సంపాదించుకో. నీ కన్నులకు దృష్టి కలుగునట్లు కాటుక నా దగ్గర ఉంది, దానిని కొనుము అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఇట్టి సొల్యూషన్ అనగా నీ బ్రతుకును మార్చుటకు, నీ భ్రష్టత్వం నుంచి బయటికి లాగుటకు, నీ గుడ్డితనము తీసివేసి మంచి కను దృష్టించుటకు, నీ దిశములకు సిగ్గు కనబడకుండా వస్త్రమును ఇచ్చి కప్పుటకు, నీవు ధన ఆశ కలిగి ఉన్నావు కాబట్టి నిజమైన ధనమును వృద్ధి చేసుకున్నటకు పుటం వేయబడిన బంగారమును కొనుక్కోమని చెప్తూ ఉన్నాడు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇట్టి జీవితము కావాలి. దీనినే ప్రభు ఏమని చెప్తున్నాడు అనంటే, ఇది మారు మనసు కలిగిన జీవితము, మార్చుకొనుట, బ్రతుకును మార్చుకొనుట, ఆ లోపమును సరిచేసుకొనుట, దానిని విడిచిపెట్టి నిజమైన స్థితితో పశ్చాత్తాపముతో ప్రభు వద్దకు వచ్చుట అనేదే చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ఇక్కడ ప్రభువు ప్రేమించుచు ఉన్న వారిని శిక్షించే దేవుడు. కాబట్టి అందువల్ల నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుకో, లేకపోతే నీకు శిక్ష పడుతుంది. ప్రభువు నీకు అవకాశం ఇస్తూ ఉన్నారు, ఎన్నో తరుణాలు ఇస్తూ ఉన్నారు. ఇదిగో నేను నీ తలుపునొద్ద నిలబడి తట్టుచున్నాను అనగా ఆ యొక్క తలుపును నాక్ చేస్తూ ఉన్నాడు, కొడుతూ ఉన్నాడు. ఎవడైనా నా స్వరం వింటాడా? ఎవడైనా నా స్వరం విని తలుపు తీస్తాడా? అప్పుడు నేను అతని యొద్దకు వచ్చి అతనితో కూడా నేను అతడు నాతో కూడా అతడును భోజనము చేదుము. ఆయన ఎంతో ఆసక్తితో నీకు సహవాసం ఇవ్వుటకు, నీతో భోజనము చేయుటకు, నీకు భోజనము తినిపించుటకు ఆ ప్రభు ఆసక్తి కలిగి ఉన్నాడు. నీకు ఏది కావాలి కోరుకోవాలి. నువ్వు తిరిగి వస్తావా? నువ్వు సమకూర్చుకుంటావా? పోగొట్టుకున్న దాన్ని సంపాదించుకుంటావా? లేని దాన్ని సంపాదించుకుంటావా? ప్రభు ఇచ్చిన తరుణాలు పోగొట్టుకుంటే నీ అంత భ్రష్టుడు ఇంకెవరుండరు. ప్రభు మన వినికిడులు ఈ వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. నిజమైన పశ్చాత్తాపంతో దేవుని వద్దకు వచ్చి దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకుందాం. ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్.